టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం వికలాంగులు పెన్షన్దారుల పెన్షన్లను పెంచాలని, వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజిరి జిల్లా మల్కాజిగిరిలో వికలాంగుల హక్కుల పోరాట సమితి జిల్లా కమిటీ అధ్యక్షుడు ఎన్ వినయ్ ఆధ్వర్యంలో ఆగస్టు పదమూడున హైదరాబాద్లో జరగనున్న వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహా గర్జన సభ విజయవంతం చేయాలని నిర్వహించిన సన్నాహక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ రేవంత్ సర్కార్ పెన్షన్దారులకు ఇచ్చిన హామీని వెంటనే అమలు చేయాలని, లేదంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు పెన్షన్లు పెంచుతామని హామీ ఇచ్చి ఎన్నికల్లో గెలుపొంది పంతొమ్మిది నెలలు గడుస్తున్నా ఆ హామీని నిలబెట్టుకోకపోవడం సరికాదని ఆయన అన్నారు. వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు, చేయూత పెన్షన్ నాలుగు వేలకు, కండరాల క్షీణత ఉన్నవారికి పెన్షన్ పదిహేను వేలకు పెంచాలని, అర్హులైన ప్రతి ఒక్క వికలాంగునికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, వారి సమస్యల పరిష్కార పరిష్కారానికి ప్రభుత్వం ముందుకు రావాలని సూచించారు. పేదల పక్షపాతిగా, పేదవాడి కష్టాలు తెలిసిన వాడిగా పేదల సమస్యలపై పోరాడతానని, గతంలో పోరాడి సాధించుకున్న చరిత్ర ఎంఆర్పీఎస్కు ఉందని, ప్రజా సమస్యలు పరిష్కారమే ధ్యేయంగా ముందుకు వెళ్తామని మందకృష్ణ మాదిగ స్పష్టం చేశారు.
నేను పేదవర్గాల బిడ్డగా నేను మాట్లాడుతున్నా, గ్రహించండి.
ఆగస్టు పదమూడున హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరిగే వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన సభకు లక్షలాది కదలి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే ఒక నర్సింహ సమస్యను టేకప్ చేస్తే వచ్చింది. వికలాంగుల పెన్షన్ గణనీయంగా పెరిగిందంటే నాకు విశాఖపట్నంలో చెప్పిన పిల్లల వల్ల ఒక ఉద్యమంగా మార్చే ప్రయత్నం చేశాను.
ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజిరి జిల్లా పరిధిలోని పెన్షన్దారులు, వికలాంగులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేయించాం. ఇంకా రెండు వేలు మనకు ఆరు వేలు డిమాండ్ తక్కువ పడ్డది. రెండు వేలు రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు మేనిఫెస్టోలో, ఆయన చెప్పేసిండు, దాన్ని అమలు చేస్తలేడు. ఇప్పుడు మీ బిడ్డగా ఆరు వేలు అమలు చేయించడం కోసమే నా వంతు పాత్ర మీకు అండగా పోషించబోతున్నా. మూడో విషయం, రేపే హైదరాబాద్ వెళ్ళి ఒక ప్రత్యేకమైన పథకం తీసుకొస్తామన్నాడు. ఆ పథకం పేరే ఆరోగ్యశ్రీ పథకం అయిపోయింది. ఒక్కసారి మీరు చూడండి, ఆరోగ్య బీమా పెట్టిండు, ఆ బీమా పెట్టిన పేరే ఆరోగ్యశ్రీ పథకంగా మారిందనేసి కూడా మీరు మర్చిపోదని సార్ అనుకుంటున్నాను. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు విలువ ఒక్కొక్కరికి పది లక్షలు. అంటే ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళినా పది లక్షల రూపాయలతో వైద్యం చేయించుకోవడానికి అవకాశం వచ్చిందని కూడా మీరు అనుకో. ఒకనాడు కాదు, ఎందుకంటే అవి మన మన కాదనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ వార్డులే ఏర్పడ్డాయి. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఇవాళ అందరికీ మేలు జరుగుతుందనేసి కూడా మీరు మర్చిపోతాను సార్ అనుకుంటున్నాను. ఇది నిజమా, ఇది నిజమా అని ఎవరు అనుకుంటారు. నేను సాక్ష్యాలు చూపించాను. ఆ సాక్ష్యాలు నేను చూపించడం కాదు, ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం ద్వారా ఆ రోజు నుంచి మొదలుపెట్టిండో స్వయాన రాజశేఖర్ గారు చనిపోవడానికి ఇరవై రోజుల ముందు నిండు శాసనసభలో ఏం మాట్లాడిండో ఒకసారి వినండి.
మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్నపిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ.
ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయనకు కూడా పన్నెండు సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే పన్నెండు సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో పన్నెండు సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయారు కూడా పిల్లలు. మా దృష్టికి వచ్చిన వెను వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదంటే.
ఆరోగ్యశ్రీ పథకం రాకముందు ఏ ఉద్యమం వచ్చిందో చెప్పిండు, ఆ సమయంలో ఎవరు చనిపోయిండో చెప్పిండు, వెంటనే ఏర్పాటు చేసింది చెప్పాడు. కానీ ముందుది చెప్పిండా? ముందుది చెప్పలే. రెండున్నర నెలల క్రితం ఆయన కలిసింది చెప్పలే. కానీ ఉద్యమం ద్వారా వచ్చింది మాత్రం చెప్పే చెప్పేశాడు. అంటే నేను ఒక పేద బిడ్డను, ఏ ప్రభుత్వం పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో రాజశేఖర్ గారు రెండు వందల పెన్షన్ ఇచ్చిండు. రాజశేఖర్ గారు చనిపోయినాక రెండు వేల తొమ్మిదిలో రోసయ్య రెండు వందల పెన్షన్ ఇచ్చిండు. రోసయ్య దిగిపోయినాక రే ఉత్తమ్ అది మన కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయి ఆయన రెండు వందలు ఇచ్చేశాడు. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, ముగ్గురు ముఖ్యమంత్రులు రెండు వందలు ఇచ్చారు. రాజశేఖర్ గారు రెండు వేల నాలుగులో రెండు వందలు ఇస్తే రెండు వేల పద్నాలుగులో కిరణ్ కుమార్ రెండు వందలు ఇచ్చాడు. పెరిగింది ఏమన్నా ఉన్నదా? ఒక రూపాయి పెరగలే. రాజశేఖర్ గారు రెండు వందలే. రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర్ గారు చనిపోయినాక రోసే ముఖ్యమంత్రి ఆయన రెండు వందలే. రోసే దిగిపోయి కిరణ్ కుమార్ గారు ముఖ్యమంత్రి ఆయన దిగిపోయే సమయానికి రెండు వందలే. పెరిగింది ఏం లేదు. కానీ బడ్జెట్ రాజశేఖర్ గవర్నమెంట్లో ముప్పై మూడు వేల కోట్ల బడ్జెట్ ఉంటే కిరణ్ కుమార్ గారి బడ్జెట్ నాటికి, చివరి బడ్జెట్ నాటికి లక్ష అరవై ఒక్క వేల కోట్ల బడ్జెట్ ఉన్నది. బడ్జెట్ అంత పెరిగింది కానీ పెన్షన్ మాత్రం రూపాయి పెరగలే. మరి ఒక పదేళ్ళు రూపాయి పెరగలే. ఎందుకు పెరగలే? పెంచే ఉద్దేశం పాల ప్రభుత్వానికి లేదు, పెరగలే. పెంచమని అడిగే ఉద్దేశం ప్రతిపక్షాలకు లేదు, ఎవరు అడగలే. ఇక్కడ మీరు గమనించ నేను పేదవర్గాల బిడ్డగా నేను మాట్లాడుతున్నా, గ్రహించండి. ఆరోగ్యశ్రీ పథకం వచ్చిందంటే ఒక నరసింహ సమస్యను టేకప్ చేస్తే వచ్చింది. వికలాంగుల పెన్షన్ గణనీయంగా పెరిగిందంటే నాకు విశాఖపట్నంలో చెప్పిన పిల్లల వల్ల ఒక ఉద్యమంగా మార్చే ప్రయత్నం చేశాను. కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ పెరగాలని నాకు ఎవరు వచ్చి చెప్పలే. చెప్పకపోయినా ఉద్యమం చేశా, పేపర్లో రెండు సంఘటనలు చూసి. చెప్పకపోయినా ఉద్యమం చేశా, పేపర్లో రెండు సంఘటనలు చూసి. ఇది నేను ఇప్పటి సంఘటన కాదు. నేను గుండె దెబ్బల ఉద్యమం సంఘటన పేపర్లు ఎప్పటి అవి? రెండు వేల నాలుగులో. వికలాంగుల ఉద్యమం ప్రారంభం ఎప్పటిది? రెండు వేల ఏడు. మీకు పేపర్తో సహా చూపించాను. కానీ వృద్ధుల వితంతుల పెన్షన్ పెంచాలని కొట్లాట ఎందుకు మొదలైంది? ఇప్పటిది కాదు, రెండు వేల పన్నెండు పదమూడు, అంటే పన్నెండేళ్ళు పదమూడేళ్ల క్రితం. ఎట్లా మొదలైంది పోరాటం? రెండు పేపర్లో సంఘటన చూసి బాధపడి ఒకరోజు వరంగల్ జిల్లా మహబూబాద్ దగ్గర ఒక ఎనభై కన్న కూతురే తల్లిని సాధలేక ఆమెకు జ్వరం వచ్చిందని ఆసరా చేసుకొని ఆమెను నమ్మించి ఇంట్లో నుండి బయటికి తీసుకొచ్చి అక్కడికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉండబడే నర్సంపేట బస్టాండ్లో అర్ధరాత్రి పూట వదిలేసి వెళ్ళిపోయింది సాధలేక.
కన్న తల్లినే ఇంట్లో ఉంటే సాధలేక తీసుకెళ్లి బయటపడేసి వచ్చింది బస్టాండ్లో. ఇది చూసా పేపర్, సాక్షి పేపర్లో వచ్చింది, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని. భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్టాండ్లో వదిలేసిన కూతురు అని చెప్పి నేను పేపర్లో చూసా. బాధ అనిపించింది, ఒక బీసీ తల్లి. కానీ రెండో సంఘటన నా కళ్ళలో వికలాంగులకు ఇస్తామన్న ఆరు వేలు మొత్తం చేయూత పథకం ద్వారా
కొంచెం జరగరా, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు అమ్మాయి, కొంచెం వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి కింద పడు.
పెన్షన్దారులందరికీ ఇస్తానన్న నాలుగు వేలు వచ్చే ఆగస్టు నెలలో అమలు చేయకపోతే, అమలు చేసే చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి గారికి లేకపోతే వెంటనే రాజు పెన్షన్లు పెంచి ఇప్పటికైనా చిత్తశుద్ధి నిరూపించుకుంటావో, పెంచకుండా చేతగాక రాజీనామా చేసి ఇంటికి తిరిగి వెళ్తావో వెంటనే రేవంత్ రెడ్డి గారు తేల్చుకునే సమయం ఆసన్నం అవుతుందని చెప్పి గుర్తు చేస్తున్నా. రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని, నవంబర్లో ఓట్లేస్తే డిసెంబర్లో ఇస్తామని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మరుగుజ్జులు మొత్తం అప్పటికే ఆసరా పెన్షన్ దారిస్తున్న వాళ్ళందరికీ చేయూత ద్వారా నాలుగు వేలు ఇస్తామని, ఈ నెలలో ఓట్లేస్తే వచ్చే నెలలో అధికారంలోకి వస్తాం కాబట్టి డిసెంబర్లో ఇస్తామని చెప్పి వాగ్దానాలు చేసి నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చి ఇప్పటికీ తొమ్మిది పంతొమ్మిది నెలలు దాటిపోయినా వచ్చే నెల నాటికి ఇరవై నెలలు అవుతున్నా పెన్షన్ల పెంపుదల లేకపోవడం చూస్తే నమ్మించి రేవంత్ రెడ్డి సర్కార్ మోసం చేసిందని రుజువు అవుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పంతొమ్మిది నెలలుగా దాదాపు యాభై లక్షల పైగా ఉండబడే పెన్షన్దారులందరినీ, పేద వర్గాల సంబంధించిన పెన్షన్దారులందరినీ నమ్మించి ప్రభుత్వం మోసం చేస్తే కనీసం ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళెవరూ అడిగిన దిక్కు కూడా కనిపించట్లేదు. అధికార పక్షం మోసం చేస్తున్నమాట ఎంత వాస్తవమో ప్రతిపక్షం మౌనంగా ఉన్నమాట. అందుకోసం ఎంఆర్పిఎస్ నా వికలాంగుల సమాజాన్ని అదే సమయంలో పెన్షన్ పెంపుదల కోసం పోరాటం చేసి వాళ్ళందరినీ కలుపుకొని ఒక ఉద్యమదారునే ఈ మాత్రమైన పెన్షన్ పెరగడానికి దారితీస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇప్పటికే పంతొమ్మిది నెలలుగా ఒక్కొక్క వికలాంగుల సోదరుడు లేదా పెన్షన్ పొందాల్సిన ప్రతి ఒక్కరూ పంతొమ్మిది నెలలుగా నెలకు రెండు వేల రూపాయలు కోల్పోతే ఇప్పటికే ముప్పై ఎనిమిది వేలు ఒక్కొక్కరు కోల్పోయారు. రేపు ఆగస్టు నాటికి నా విధంగా ఇరవై వేల కోట్ల రూపాయలు వీళ్ళకి దక్కాల్సినవి వీళ్ళకి దక్కకుండా చేసి ఉన్నత వర్గాల కోసం కొత్త కొత్త పథకాలు పెట్టి వాళ్ళకు కేటాయించిన లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, ముసలోళ్ళ డబ్బు, మరుగుజ్జుల డబ్బు, బాధలు పడుతున్న వాళ్ళ డబ్బు తీసుకొచ్చి ఇంకోరు పెట్టడం కంటే వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇచ్చే విధంగా ముందుకు రాకపోతే వెంటనే రాజీనామా చేసే పరిస్థితులు ఉత్పన్నమవుతామనేసి కూడా మర్చిపోద్దని కూడా రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేస్తున్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. అందులో భాగంగానే ఆగస్టు పదమూడున చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. వికలాంగులు మరియు మొత్తం చేయూత పెన్షన్దారుల చలో హైదరాబాద్ పిలుపునిచ్చాం. ఎల్బీ స్టేడియంలో ఆగస్టు పదమూడున లక్షల మందితో వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడం కోసం, ప్రభుత్వంతో తాడోపేడో తెలుసుకోవడం కోసం, పెన్షన్ పెంపుదల చేయడమో చేత కాకపోతే రాజీనామా చేయడమో అనే పరిస్థితులు కల్పించడం కోసమే లక్షల మందితో హైదరాబాద్లో జరిగే వికలాంగుల చేయూత పెన్షన్దారుల మహాగర్జనకు స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు సొంత ఖర్చులు వేసుకొని స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి, లక్షలాదిగా తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.